హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి బిగ్ బాస్ రివ్యూ ఇస్తున్నానండి. నిన్న జరిగిన ఎపిసోడ్ ఉంది కదా, సో నాకేమనిపించింది అనేది మీకు రివ్యూ ఇస్తాను. మీకేమనిపించింది అనేది మీరు కామెంట్ చేయండి. నేను చెప్పింది కరెక్ట్ అయితే కామెంట్ చేయండి. మీకు అయితే నాకు అనిపించింది ఏంటంటే, నిన్న జరిగిన దాంట్లో అందరూ రీతుది తప్పని అని అంటున్నారు కదా, అందులో నాకు రీతు తప్పేం కనిపించలేదండి. ఎందుకంటే అంతకుముందు ఎపిసోడ్లో డెమోన్ పవన్ని గెలిపించడం కోసం ఫస్ట్ అప్పుడైతే చాలా రాంగ్ స్టెప్ వేసింది. బట్ నాకు నిన్న జరిగిన గేమ్లో మాత్రం తప్పు అనిపించలేదండి. కొంచెం లాగడం చేయడం అన్నిట్లో తప్పు అనిపించింది. బట్ కానీ గేమ్ ఆడేటప్పుడు గేమ్ అయితే కరెక్ట్గా ఆడిందండి. ఎందుకంటే ఆమె తనుజని ఇమాన్యుల్ని ఏమనలేదండి. రాము దగ్గర ఉన్నాయని గుంజుకుంది. గుంజుకోవడం వల్ల రాము కాపాడుకోవాలి కదా, రాము కాపాడుకోకుండా గివప్ ఇచ్చేసాడు. గివప్ ఇవ్వడం అనేది నాకు నచ్చలేదండి. ఎందుకంటే ఆయనది ఆయన కాపాడుకుని ఉంటే ఇప్పుడు వాళ్ళ అందరి మధ్యలో గొడవ రాకపో. ఆయన కాపాడుకోకపోవడం వల్ల ఇమాన్యుల్ ఆట ఆడకుండా అతను ఏం చేశాడంటే రాముకు లేదు రాముకు లేదు అని ఒకటే రాము గురించి సాక్రిఫైస్ చేసేస్తుండు ఆయనవి. కానీ అట్లా చేయడం కరెక్ట్ కాదు కదా. గేమ్ అంటే గేమ్ గేమే. సో గేమ్ ఆడకుండా వాళ్ళకి వీళ్ళకి సపోర్ట్ చేసుకుంటూ ఉండడం నాకు చాలా తప్పు అనిపించింది. రీతు అప్పటికి అన్నది, నువ్వు నా వెంబడి ఎందుకు పడ్డావు, నీది నువ్వు కాపాడుకోవచ్చు కదా, నేను రాము తీసుకుంటే నీకేమవుతుంది, నీవేం తీసుకోలేదు కదా అని అప్పటికి ఆమె అన్నది. నేను నా గేమ్ కరెక్ట్గానే ఆడుతాను, నీ గేమ్ నువ్వు ఆడంటే ఆయన రాము దగ్గర లేవు రాము దగ్గర లేవు అని ఆయన ఆర్గ్యుమెంట్ చేశాడనమాట. నాకు అది నచ్చలేదండి. ఎందుకంటే ఎవరి గేమ్ వాళ్ళు కరెక్ట్గా ఆడాలి. గేమ్ ఆడితేనే కదా ఎవరు జెన్యున్గా ఉన్నారనేది తెలిసేది. గేమ్ ఆడకుండా ఇమాన్యుల్ చాలా రచ్చ చేసిండు. ఇంకోటి తనుజ కూడా మధ్యలోకి వచ్చిందనమాట. వీళ్ళిద్దరు కలిసి రీతుని టార్గెట్ చేసినట్టు అనిపించింది. అంటే తనుజ చెప్పడంలో రాంగ్ అనిపించలేదు, బట్ తనుజ కూడా గివప్ ఇచ్చేసింది అనమాట. గెలవని రాముయే గెలవని మేమేం గెలవము అని. తను కూడా ఆడినుంటే అయిపోవు అనిపించింది నాకైతే. మీకేమనిపించింది నాకు కామెంట్ చేయండి. రీతు లాగడం చేయడం అంటే రీతు ఎంబడి అందరూ టార్గెట్ చేసినట్టు ఉండడం వల్ల రీతు ఏం చేసిందంటే మళ్ళీ గేమ్ స్టార్ట్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేసింది. రాము దగ్గర ఉన్నాయని తీసేసుకుందనమాట. తీసేసుకున్న తర్వాత తనుజ అనడం వల్ల మళ్ళీ రాముకి ఇచ్చేసింది. కానీ తనుజ ఏం చేసిందంటే తనుజ గేమ్ ఆడాలి, ఆమె ఆడలేదు, ఇమాన్యుల్ ఆడలేదు. సో నాకైతే కరెక్ట్ అనిపించలేదు. గేమ్ ఆడుంటే అయిపోవు, గేమ్ ఆడితే ఎవరు జెన్యున్ అనేది తెలుసు కదా. కాకపోతే వాళ్ళిద్దరు ఆడకుండా రీతు మీద పడినట్టు అనిపించింది. రీతు కూడా మిస్టేక్ చేసింది, చేయలేదని చెప్పట్లేదు. బట్ కొన్ని కొన్ని మిస్టేక్స్ చేసింది. ఎక్కువ మిస్టేక్ చేసింది మాత్రం తనుజ, ఇమాన్యుల్ ఇద్దరు కలిసి రాము గురించి ఆలోచిస్తున్నారు. కానీ రాము ఎందుకు గివ్ అప్ ఇచ్చేసిండు? రాము అసలు ఏం మాట్లాడట్లేదు. ఎందుకు మాట్లాడట్లేదు? రాము మాట్లాడాలి కదా ఏదో ఒకటి. ఆ రాము మాట్లాడితే అసలు ఈ వార్ అనేది జరగపోవు, ఈ ఫైట్ అనేది జరగపోవు, ఎవరాలు జెన్యున్గా ఆడుదురు. కానీ రాము ఏం అనకపోవడం వల్ల, ఇద్దరు కొట్టుకోవడం వల్ల మధ్యలో అయినా ఏమంటారు, మధ్యలో వాళ్ళకి హెల్ప్ అయింది. ఏంటంటే ఇక్కడ తనుజ రీతు కొట్టుకోకుండా గేమ్ ఆడి ఉంటే ఇప్పుడు రాము అనేవాడు గెలిచి ఉండకపోవు అసలు. ఏంటంటే అందరు గివ్ అప్ ఇచ్చే వరకు రాము అనేవాడు ఓనర్ అయిపోయిండు ఇప్పుడు. సో నాకైతే రాము గారు ఓనర్ కావడం నాకైతే ఏమాత్రం కరెక్ట్ అనిపించలేదండి. ఎందుకంటే గివ్ అప్ ఇవ్వడం వల్ల కావద్దు, ఎట్లయినా కానీ ఫైట్ చేయాలి. ఆయన ఫైట్ చేయలేదు అసలు. వాళ్ళిద్దరు కొట్లాడుకుంటే రైట్ are wrong అనేది ఓపెన్ చేయలే నోరు అసలు. నాకు అది రాంగ్ అనిపించింది. మీకేమనిపించింది అనేది చెప్పండి. నాకైతే రీతు, తనుజ వీళ్ళు ముగ్గురు ఎవరి గురించి వాళ్ళు ఆడినుంటే గేమ్ అనేది కరెక్ట్గా అయిపోవు. కానీ వీళ్ళు ఎవరు వాళ్ళ గురించి వాళ్ళు ఆడలేదండి. ఎందుకంటే ఒకరేమో రాము అంటారు, రీతు ఏం చేసింది, ఇమాన్యుయల్ తనుజ మీద ఉన్న కోపంతోనే రాముని గెలిపించింది. అది కరెక్ట్ కాదండి అసలు. ఎందుకంటే జెన్యున్గా గెలవాలి ఎవరైనా సరే. కానీ జెన్యున్గా గెలవకుండా ఎవరి మీదనో ఒకరి మీద ఒకరికి కోపం ఉండడం వల్ల వాళ్ళని మధ్యలో వేరే వాళ్ళని బెనిఫిట్ చేసిర్రు. నాకైతే అది అస్సలు కరెక్ట్ కాదనిపించిందండి. కానీ తనుజది, ఇమాన్యులది, రీతుది ముగ్గురిది తప్పు ఉంది. బట్ రీతుది ఒక్కదానిదే తప్పు లేదు. నాకైతే లాస్ట్కి అనిపించింది ఇదండి. మీకేమనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. మీకు రివ్యూ ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. నాకైతే ఇలా అనిపించింది. రీతు పర్ఫెక్ట్గా ఆడింది గేమ్ అయితే. తనుజ, ఇమాన్యుయల్ గివప్ ఇచ్చేసారు. అందులో మధ్యలో రామ్ అనే వ్యక్తి గెలిచిండండి, ఓనర్ అయిపోయిండు. సో ఈ రివ్యూ అయితే నాది, నాకు అనిపించింది చెప్పిన, మీకు ఏమనిపించిందో మీరు చెప్పండి. ఇంకోటి ఏంటంటే ఈ వీక్ ఎవరిని eliminate అయ్యిండ్రంటే మర్యాద మనిషి అనే వ్యక్తి eliminate అయిపోయిండు అనమాట. ఎందుకంటే ఆయన కోట్లు తక్కువ పడడం వల్ల ఆయన eliminate అయిపోయిండు. సో ఇదన్నమాట ఈరోజు రివ్యూ. మీకు ఏమనిపించింది అనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక రివ్యూతో మీ ముందుకు వస్తాను.